పాలమంగళ మారు కింద ఉన్నాడు, బండి పెడుతున్నాడు.
వచ్చేస్తాను.
ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య సారాంశం ఏంటంటే, రెండు రోజుల క్రితం శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కేవలం దేవాలయానికి సంబంధించిన అంశాల మీదే ప్రత్యేకంగా ఊరందూరులో ఏర్పాటు చేశారు. నిన్న కొంత మాఘ పౌర్ణమి కాబట్టి ఆ యొక్క ఏటి ఉత్సవంలో బిజీగా ఉన్న కారణంగా నిన్న మాట్లాడలేకపోయినాం. ఈరోజు తెలియజేస్తున్నాం వాటి వివరాలన్నింటినీ కూడా ఈ మీడియా ముఖంగా ఆయన తెలియజేసిన ప్రతి అంశానికి కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఒకటి, శ్రీకాళహస్తిలో దేవస్థానంలో ఏర్పాటైండే ఏకశిలా ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం మీద సూక్ష్మ నంది ఉంటుంది. సూక్ష్మ నందిని దర్శనం చేసుకుంటే మనకేంటంటే పునర్దర్శన ప్రాప్తి కోసం సూక్ష్మ నందిని మనం దర్శిస్తే తిరిగి మళ్ళా పునర్దర్శన ప్రాప్తి కలుగుతుంది అనేది నానుడి. అయితే ఆ ఆ నంది నందీశ్వరుడు పైనుండే నందీశ్వరుడు సూక్ష్మ నందీశ్వరుడు కాబట్టి అందరికీ విజిబుల్గా కనపడడం లేదనే ఉద్దేశంతో మా యొక్క గౌరవ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఒక కవచాన్ని ఏర్పాటు చేశారు.
ఆ కవచం అక్కడ నిలబడాలంటే దానికి ప్లాట్ఫారంగా కూడా ఒకటి ఏర్పాటు చేస్తూ నందికి ఒక కవచాన్ని ఏర్పాటు చేశారు. ఆ హడావిడి శివరాత్రి బ్రహ్మోత్సవాల ముందు ఏర్పాటు చేసిన ఆ నంది కవచము గోల్డ్ షేడింగ్ పోయినందువల్ల తిరిగి దాన్ని మళ్ళా తొలగించి బంగారు పోత ఏర్పాటు చేసినారు. దానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు మళ్ళా ప్రత్యేకంగా దానికి తన సొంత ఖర్చు ఏర్పాటు చేసినాడు. అక్కడ నందీశ్వరుడికి కవచము, నందీశ్వరుడికి పీఠము, ఆ రెండు గౌరవ శాసనసభ్యులు ఏర్పాటు చేస్తే అక్కడ పూర్వంలో మనకు రాగి కమ్మితో వేలాడుతూ గంటలు ఉండేటివి. అవి తీసేసిన తర్వాత గొలుసుతో గంటలు ఏర్పాటయ్యాయి. ఒక్కొక్క గంటని కోట్ల రూపాయలకి, వందల కోట్లకి అమ్ముకునేసినారు బియ్యపు మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి సుధీర్ రెడ్డి గారు ఆరోపించారు. సుధీర్ రెడ్డి గారు గంట కొనుగోలు చేయాలంటే ఏ గంట అయినా కూడా వంద రెండు వందల రూపాయలనే గంట వస్తుంది. ఆ సైజు గంటలే అక్కడ ఉన్నాయి. అవి వేల కోట్లు పోయేది, వందల కోట్లు పోయేది, కోట్ల రూపాయలు పోయేది, లక్షల రూపాయలు పోయేది పోయేది కాదు అది. కనీస పరిజ్ఞానం లేకుండా ఎవరు ఏది చెబితే రాజగోపురం దగ్గర ఎద్దునిందంటే అవును ఈనేసిందని చెప్పి పోయి చూసే రకంగా ఉంటే అది రాజకీయాలకు పనికిరాదు. ముఖ్యంగా శ్రీకాళహస్తి దేవస్థానం మీద మొట్టమొదటి రాజకీయంలో మీ నాన్నగారు శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్గానే పనిచేసి ఆ తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక సేవలు కాళహస్తిలో దేవస్థానానికి అందించినప్పటికీ ఏ రోజు కూడా ఆయన దేవస్థానం మీద ఏ రోజు ఎప్పుడు మాట్లాడేవాడు కాదు. ముఖ్యంగా మొన్న మొన్నటికి ఇంటర్వ్యూలో కూడా మా నాన్న ఎప్పుడు వచ్చినా కూడా అరగంట వచ్చినా కూడా ఇరవై ఐదు నిమిషాలు పబ్లిక్తోనే మాట్లాడతాడు. ఐదు నిమిషాలు కూడా మా కుటుంబంతో ఉండేవాడు కాదు. ఆ ఇరవై ఐదు నిమిషాలు చెరువులు నిండాయా, బావులు నిండాయా, వానలు పడినాయా, వ్యవసాయం ఎట్టుంది అని అన్ని విషయాలు మా నాన్నగారు మాట్లాడేవారు అన్నారు. మీ నాన్నగారు మాట్లాడేది వాస్తవం అయి ఉండొచ్చు కానీ కానీ నువ్వు మాత్రం హైదరాబాద్ నుంచి కాళహస్తికి వచ్చినా, దుబాయ్ నుంచి కాళహస్తికి వచ్చినా, ఎక్కడి నుంచి నువ్వు కాళహస్తికి వచ్చినా కూడా మాట్లాడుతూ ఉండేది ఒకటే ఒకటి, దేవస్థానం, దేవస్థానం, దేవస్థానం. దేవస్థానం మీద విపరీతమైన ఆరోపణలు చేయడం వల్ల నీకే మంచిది కాదు, వ్యక్తిగతంగా కూడా మంచిది కాదు అది. పరమేశ్వరుడు, వాయులింగేశ్వరుడు అన్నీ చూస్తూ ఉంటాడు ఇక్కడ. ఆయన చేస్తే ఏ ఆరోపణైనా కూడా గతంలో రకరకాల రకరకాల ఆరోపణలు చేసి అన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ వచ్చాం. మొన్నటికి మనం చూస్తే కూడా ఒక గోడ పగలు కొట్టేస్తే దాంట్లో కూడా లక్ష్మీదేవి విగ్రహం ఉంది, బిందెలు ఉన్నాయని చెప్పేసినట్టు. ఒక గుడిగా ఆ పాత రాతి కట్టడం, ఇటుకరాయి కట్టడం అని చెప్పి స్పష్టంగా విజువల్గా తెలుస్తుండే కూడా ఆరోపణ చేశావు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే నాకు ఇన్ఫర్మేషన్ అట్లా ఇచ్చారు, చేసాము, అది పొరపాటే అంటాడు.
ఒకటి, మనం దేవస్థానం మీద రాజకీయాలు చేయకూడదు. రాజకీయాలు చేయాలంటే వేదికలు ఉన్నాయి, రాజకీయాలు చేయాలా. ప్రధాన ప్రతిపక్షంగా మీరు ఉన్నప్పుడు రాజకీయం.